And నా శ్రీనివాస్ గారు మాట్లాడతారు. సో ఆన్ జాతర.
గట్టిగా చెప్తాను. అందరికీ నమస్కారం అండి. Priyadarshi నన్ను చాలా బాధ పెడుతున్నాడండి. కోర్టు సినిమాలో ఒక 50,000 లంచం తీసుకుని వాడిని ఎవరినో కాపాడదామని చూశాను. ఈ లోపల వచ్చి ఈయన వచ్చి ఆయన్ని కాపాడేసి నా 50,000 మళ్ళీ మంగపతి తీసేసుకున్నాడు. అది కోర్టులో చూపిస్తారు అనుకుంటున్నాను. 50,000 లంచం ఇస్తారు మెట్లు దిగుతుంటే, వాడికి ఏదో హ్యాండ్ ఇచ్చాను, ఈయన వచ్చి వాడిని కాపాడి నా 50,000 పోయేటట్టు చేశాడు. ఇదే సినిమాలో మళ్ళీ నా కొడుకండి, నేను పినాకపాణి, ఆయన సారంగపాణి. సో ఇక్కడ ఆయనేమో జాతకాలు నమ్ముతాడు, నేను జాతకాలు అటు ఇటుగా నమ్ముతూ నమ్మనట్టుగా ఉంటాను. నాకు ఒక ఆయన వేణుస్వామి అంటే ఆయన ఒక ఆయన 2000 ఇప్పుడు ఎంత అంటే 2022లో నేను గెంటేస్తుంది ఇండస్ట్రీ అని చెప్పాడు నన్ను. మరి ఈ మూడేళ్ళలో 50 నుంచి 60 సినిమాలు చేశాను. సో అని చేత జాతకాలు నమ్మాలో నమ్మకూడదు మా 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 సారంగపాణి చెప్పాలి. ఆయనేమో చేతి రేఖల్లో జీవితం ఉందంటాడు, నేను చేతల్లో ఉందంటాను. అదంతా యుద్ధం అంతా లాస్ట్ దాకా తెలుస్తుంది. సో సారంగపాణి జాతకంలో నాకు హీరో తండ్రి పాత్ర ఇచ్చి నాకు ఒక ఎలివేషన్ ఇచ్చిన ఎందుకంటే మోహన్ కృష్ణ గారికి నేను సర్వదా కృతజ్ఞుండి. ఎప్పుడూ ఒకటే మాట చెప్తాను సార్, దర్శకుడి యొక్క వ్యక్తిత్వం సంస్కారమే సినిమా, ఆయన పెరిగిన విధానమే సినిమా, ఆయన చూసిన జీవితమే సినిమా. మనం శీతాకాలంలో మంచి ముంగిళ్లలో ముగ్గులు పెడుతున్న ఆడపిల్లలు ఎంత బాగుంటారు, వేసవకాలంలో వచ్చే మామిడి పళ్ళు గుత్తులు ఎంత బాగుంటాయి, వర్షాకాలంలో ఇంద్రధనస్సు ఎంత బాగుంటుంది. మలయమారుతం అంటే దక్షిణపు గాలి, మళ్ళీ సాహిత్యం చదివాడు వీడికి ఎక్కువ పొగరు అనుకోకుండా మలయమారుతం అంటే దక్షిణపు గాలి చాలా గొప్పగా వీస్తుంది. అలాంటి సినిమాలు తీసే మనిషి మా ఇంద్రగంటి గారు. అది మలయమారుతం రాగం కూడా ఉంది, బట్ నేను గాలింపు చెప్పాను. మలయమారుతం అంటే అటువంటి దక్షిణపు గాలి లాంటి సినిమాలు తీసే ఇంద్రగంటి మోహనకృష్ణ గారు అలాంటి సంస్కారవంతుడి యొక్క సినిమాలు హిట్ చేస్తే ఈ జాతి 10 కాలాల పాటు గర్వించదగ్గ సినిమాలు వస్తాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎప్పుడు చెప్పే మాట ఒకటి ఒకసారి చప్పట్లు కొట్టండి అయ్యా బాబు, గట్టిగా చెప్పుకున్నాను మా గురుగారు. బలవంతం కాదు సార్, సార్ నేను చెప్పేదే ఎప్పుడు అంటే చిన్న విమర్శ ఉన్నా కూడా ఎప్పుడు తెగిపడుతున్న తలకాయలు, ఊడిపడుతున్న కనుగుడ్లు, ప్రవహిస్తున్న రక్తపాతం నుంచి తెలుగు సినిమాని కాస్త నవ్వుల వైపు మళ్ళించే ఒక చిన్న మాంత్రికుడు మా ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. సో అభినవ జంధ్యాల ఆయన వారి సినిమా 10 కాలాల పాటు ఆడాలి, హిట్ అవ్వాలి. తెలుగు మాటలు, తెలుగు భాష అంటే ఇక్కడ చిన్న చిన్న అప్పుడు ఎప్పుడు తెలుగు నటులతో తీసిన సినిమా అన్నారు ఈయన. నేను ఎవరిని పేర్లు చెప్పను కానీ మొన్న నా మధ్య ఒక పరభాష నటుడు నేను ఒక సీన్ చేస్తున్నాం, ఒకే సీన్ అది. అంటే ఇది విమర్శ కాదు సార్, తెలుగు భాష గురించి చెప్పుకుంటున్నాను. మా అన్నయ్య గారు ఈరోజు పద్మశ్రీ అవార్డు పొందుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన చేసిన సేవల్ని భారత ప్రభుత్వం గుర్తించింది. తర్వాత ఆయన చెప్తారు డైలాగ్, మనము ఒక విత్తు నాటితే నెలకి ఏమీ రాదు, 2 నెలకి ఏమీ రాదు, ఏడాదికి వస్తుందని ఆయన ఒక బోర్డు పెట్టి చదివించారు. సో ఇటువంటి దుస్థితి నుంచి అందరి తెలుగు నటులను తీసుకొచ్చే ఒక మహనీయుడు, ఒక మంచి దర్శకుడు ఇంద్రగంటి గారి సినిమాలు మరింత విజయవంతం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, తెలుగు నటులను తీసుకొచ్చే ఒక మహనీయుడు, ఒక మంచి దర్శకుడు ఇంద్రగంటి గారి సినిమాలు మరింత విజయవంతం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే 2022 నుంచి నన్ను గెంటైనందుకు ఇండస్ట్రీకి, అలాగే కోర్టు ద్వారా అద్భుతమైన విజయాన్ని సాధించిన మా Priyadarshi గారికి, చాలా సినిమాల్లో ఎప్పుడు ఎప్పుడు పక్క నుండి Vennela Kishore గారు ఎదిగే ప్రతి మెట్టులో ఆయన ఒకసారి భుజం మీద సార్ సార్ బాగా చేస్తున్నారని చెప్పడం సార్.
ఇప్పుడు గురించి ఎందుకండి?
మీరు
ప్లీజ్, మీకు దండం పెడతాను, నాకు
అదే ఏం చెప్పట్లేదు సార్.
వద్దండి, భయం వేస్తుంది నిజంగా, వద్దండి.
అయ్యి ఎందుకు సార్? సార్ ఏం లేదు, Vennela Kishore గారితో నేను 10
మీరు ప్రతిసారి ఇండస్ట్రీ నుంచి నెట్టేస్తారంటారు.
అమ్మమ్మో
ఫస్ట్ మీరు ఇండస్ట్రీ అంతా నెట్టేసిన తర్వాత మీరు వెళ్తారు,
ఎలా సార్
చాపర్ దాకా వెళ్ళే ఛాన్సే లేదు.
20 సినిమాలు వారితో చేశాను. ప్రతి మెట్టులో ఆయన ఒక భుజం మీద చేసి ఎప్పుడు బాగా చేసిన ఒక ఇది చెప్పడం చాలా ఆనందంగా ఉంటుంది. సో అలాగే మా అమ్మాయి తెలుగు అమ్మాయి, పేరుకి మలయాళం అన్న అనిపించినా కూడా చక్కటి తెలుగు అమ్మాయి. సో మా శివలెంక కృష్ణప్రసాద్ గారు, మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హీరో ఫాదర్గా నన్ను ఆవిష్కరించిన ఇంద్రగంటి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం తండ్రి కనుక ఈ మధ్య విలన్ వేషాలు కూడా ఇస్తాను. ఇందాక అడిగారు Vennela Kishore ఆ జుట్టు అది ఏమిటి అలా ఉన్నామని, ఎక్కడో చిప్పుడు ఎక్కడో చిన్న సైకో కిల్లర్ వేషం వేసి వచ్చాను.
సందీప్ సార్, సందీప్ వంగ సినిమాలో హీరోలా ఉన్నారు.
సో అందువలన సార్ అన్నారు అది కూడా అన్నారు.
సందీప్ వంగ సినిమాలో హీరోలా
సో
అంటే మీరు వస్తున్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది నాకు జెన్యున్గా.
లేదు లేదు సార్, లేదు sir. So thank you very much sir. ఇంత మంచిగా అంటే హ్యూమర్ అసైడ్ ఈ సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటూ, తెలుగు భాషలో మరి ఇంత చక్కటి సినిమాలు తీసి ఇంద్రగంటి గారికి మనందరం కూడా చేయూతనిచ్చి వారి ద్వారా మరి మంచి సినిమాలు తెచ్చుకోవాలని కోరుకుంటూ, మా అబ్బాయి Priyadarshi ని కోర్టులాగే ఇంత మరింత కాదు ఇంత మరింత అద్భుతమైన విజయం సాధించి ఆయన జాతకమే కాకుండా మాలాంటి వాళ్ళ జాతకాలు కూడా మార్చాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Srinivas garu, thank you so much. And నా ప్రొడ్యూసర్ కృష్ణప్రసాద్ గారు మాట్లాడతారు.